శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు 14వ అధ్యాయము అనుగ్రహ అధికారము 121వ కందార్థము. అని జెప్పిన శిష్యునకును ఘనముగ సద్గురువరుండు కారుణ్యమునన్ అనుగ్రహ అధికారంబును పనిబూనుక నిచ్చితుదకు పలాకానుండెన్ పరిపూర్ణుడై చెలియించాకుండెన్. తలాపూలు లేకాను తత్వముగాకాను నిలకాడతో తన నిజ రూపమును బొంది పలుకానుండెన్ పరిపూర్ణుడై చెలియించకుండెన్. అని జెప్పిన శిష్యునకును ఘనముగ సద్గురువరుండు కారుణ్యమునన్. అంటే ఇక్కడ అన్ని విధాలుగా అర్హుడైనటువంటి తన యొక్క శిష్యుడు చెప్పినటువంటి మాటలను విని గురువుగారు ఏం చెప్తున్నాడంటే, నాయనా శిష్యుడా, నీకున్నటువంటి జ్ఞానంతో ఈ గొప్పదైన పరిపూర్ణ బోధని అవలీలగా తెలుసుకోగలిగావు. అదేవిధంగా నీకున్నటువంటి తెలివితేటలు, నీకున్నటువంటి చాతుర్యంతో ఈ గొప్పదైన పరిపూర్ణ బోధని కొంతమందికి తెలియజేయగలవని నీ మీద నాకు నమ్మకం కుదిరింది. కనుక నీకు ఈ గొప్పదైనటువంటి పరిపూర్ణ బోధలో అధికారంగా నీకు బోధాధికార పత్రాన్ని ఇస్తాను. నీకు ఈ బోధాధికార పత్రం ఇచ్చిన తర్వాత నిన్ను ఆశ్రయించినటువంటి శిష్యులకి ఈ యొక్క పరిపూర్ణ బోధకు సంబంధించిన మర్మధర్మాలన్నీ కూడా అందరికీ తెలియజేసి నువ్వు కొంతమందికి మార్గదర్శిగా ఉండాలని చెప్పి అతనికి ఈ బోధాధికార పత్రాన్ని ఇచ్చి, ఇక నుండి నా యొక్క బాధ్యతలన్నీ నీ మీద ఆధారపడ్డాయని చెప్పి ఆశ్రమ బాధ్యతలు, కార్యక్రమాల బాధ్యతలు, శిష్యుల యొక్క బాగోగులన్నీ కూడా ఇక నీ మీదే ఆధారపడ్డాయని చెప్పి తన యొక్క శిష్యుడికి పూర్తి బాధ్యతలన్నీ అప్పజెప్పేశాడు. ఇదే సరైన పద్ధతి. నిజ గురువు చేయాల్సిన పని ఇదే.
కానీ కొంతమంది గురువులు ఏం చేస్తారంటే వయసు పైబడి మతి స్థిమితం తప్పి మాట తడబడుతూ ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమ బాధ్యతలన్నీ కూడా నా యొక్క ఆధ్వర్యంలోనే జరగాలి, నన్ను కాదని ఏ కార్యక్రమాలు కూడా చేయకూడదని వాళ్ళ వాళ్ళ శిష్యులకి కొన్ని నియమాల్ని కఠినంగా ఉంచుతారు. అటువంటి గురువుల యొక్క శిష్యులు వాళ్ళ యొక్క గురువుకి ఎదురు చెప్పి ఏదైనా కార్యక్రమం చేయాలన్నా కూడా భయపడుతూ ఉంటారు. ఇటువంటి గురువుల్ని చూస్తున్నప్పుడు కొంత ఆశ్చర్యం కలుగుతుంది. అదేంటంటే వాళ్ళ యొక్క శిష్యులు ఈ బోధకి సమర్థులు కాదని ఇటువంటి బాధ్యతలు అప్పచెప్పడం లేదా, లేక ఇంకా ఏదైనా ప్రతిఫలం ఆశించి వాళ్ళ యొక్క శిష్యులకి బాధ్యతల్ని అప్పచెప్పడం లేదా అనేది ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ ఏది ఏమైనా కూడా నిజమైన గురువు చేయాల్సిన పని ఏమిటంటే తాను కొంతవరకు ఆరోగ్యంగా ఉన్నప్పుడే తన యొక్క శిష్యులకి ఈ బాధ్యతలన్నీ కూడా అప్పజెప్పేయడమే నిజమైన పద్ధతి. అప్పుడే తన యొక్క శిష్యులు గురువాజ్ఞని పాటిస్తున్నారా లేదా అనేటువంటి విషయము తాను ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఒక నమ్మకం కుదురుతుంది. ఈ పద్ధతిని నిజమైన గురువు తన బాధ్యతలన్నీ కూడా తన యొక్క శిష్యులకి అప్పచెప్పేసి చివరి స్థాయిలో తాను ఏ విధంగా ఉంటాడంటే ఇక ప్రపంచ విషయాలన్నింటినీ కూడా పట్టించుకోకుండా తన యొక్క గురువు ద్వారా పొందినటువంటి స్థితిని మననం చేసుకుంటూ నేను లేను అనేటువంటి స్థితిలో ఉండి అహంకారం రహితమై ఇక ఎల్లప్పుడూ కూడా ఎటువంటి తలంపులు లేక అచల స్థితిలో ఉంటాడని, వారే నిజమైన గురువని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.